లాస్ట్ సెషన్లో మనం విద్యార్థుల యొక్క హాజరు పట్టిక ఎలా డిజైన్ చేయాలి, మంత్ వైజ్ ఎలా మనం డిజైన్ చేయాలి అనేది డిస్కస్ చేస్తున్నాము. సో రెస్పాన్సివ్ షీట్ మాదిరిగా, అంటే మనం ఎప్పుడైతే మంత్ నేమ్ ఇవన్నీ ఎంటర్ చేసామో దానికి అనుగుణంగా హాలిడేస్తో సహా మనకి డాటా చూపెట్టేలాగా మనం డిజైన్ చేస్తున్నాం. సో ఈ సెషన్లో మన దగ్గర ఉన్నటువంటి డీటెయిల్స్కి అనుగుణంగా మనం నెల మొదట ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఆ పర్టికులర్ మంత్ లోపల ఎంతమంది పిల్లలు అడ్మిట్ అయ్యారు, అలాగే అంటే ఎంతమందికి టీసీస్ ఇష్యూస్ చేయడం జరిగింది అనేది మనం ఒక అబ్స్ట్రాక్ట్ రూపకంగా ప్రతి నెల రాయడం జరుగుతుంది కదా. సో ఈ అప్డేషన్ని మనం ఎలా ఎంటర్ చేయాలి అనేది ఈ సెషన్లో చూద్దాం. Then after students attendance, ఈ మంత్లో స్టూడెంట్స్ యొక్క అటెండెన్స్ పర్సంటేజ్ ఎలా ఉంది అనేది కూడా చూద్దాం. దీనికోసం మనం రెండు రకాల ఫంక్షన్స్ని అయితే వాడతామండి. ఒకటి వచ్చేసి కౌంట్ ఇఫ్స్ అనే ఫంక్షన్, ఇంకొకటి వచ్చేసి అవరేజ్ ఇఫ్స్ అనే ఫంక్షన్. ఈ రెండు ఫంక్షన్స్ ఉపయోగించి మనం ఈ క్యాలిక్యులేషన్ అంతా ఎలా చేయాలి అనేది చూద్దాం. సో అయితే ఇక్కడ నేను నేమ్స్ వదిలేశాను. సో నేమ్స్ పార్ట్ ఒకటి మనకు క్యాలిక్యులేషన్లో అంత ఇంపార్టెంట్ కాదు కాబట్టి అది వదిలేస్తాను. తర్వాత ఇంకొక కొత్త కాలం ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎవరు ఓల్డ్ స్టూడెంట్, ఎవరు ఈ మంత్లో కొత్తగా వచ్చారు, ఎవరు టీసీ తీసుకున్నారు అనేది ఐడెంటిఫై అవ్వడం కోసం ఇక్కడ నేను ఒక కాలం ఇన్సర్ట్ చేసి దాంట్లో డాటా ఎంటర్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఈ డాటా ఎలా ఎంటర్ చేయాలి చూద్దాం. బాయ్స్లో ఈ పర్టికులర్ కమ్యూనిటీలో, అంటే ఒక్కొక్క కమ్యూనిటీ వైజ్ బ్రేకప్ చేస్తే ఎంతమంది బాయ్స్ వస్తారు, అలాగే గర్ల్స్ ఎంతమంది ఉంటారు, టోటల్ ఎంత ఉంటుంది అనేది మనం చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం టోటల్స్ని ఐడెంటిఫై చేద్దాం. ఇక్కడ జస్ట్ సమ్, ఇక్కడ ఇదంతా కూడా సమ్ జరగాలి కాబట్టి సమ్స్ ఐడెంటిఫై చేసేసుకుందాం. సో ఎక్కడెక్కడైతే మనకు సమ్ అవసరం ఉందో అక్కడ ఫస్ట్ సమ్ క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా క్లియర్గా రాసేద్దాం, రైట్. సో అలాగే ఇక్కడ కూడా సమ్ జరగాలి. సో ఈ రో మొత్తం కూడా దీన్ని అప్డేట్ చేసేద్దాం. సేమ్ ఇక్కడ ఈ టోటల్లో నుంచి టీసీ ఇష్యూడ్ కాబట్టి మైనస్ కావాలి. వీళ్ళు మైనస్ అయిపోతే మనకి ఈ వాల్యూ కూడా రావడం జరుగుతుంది. సో ఇది కూడా మనం సింపుల్గా అప్డేట్ చేసేద్దాం. సో ఇక్కడికి మనకు కావాల్సిన డాటా అంతా కూడా క్యాలిక్యులేషన్స్ వచ్చేసాయి. అలాగే ఇక్కడ కూడా టోటల్ క్యాలిక్యులేషన్ కావాలి కాబట్టి ఈ క్యాస్ట్, బాయ్స్లో ఉన్నటువంటి క్యాస్ట్, సేమ్ గర్ల్స్లో ఉండే క్యాస్ట్ రెండింటిని కలిపి మెర్జ్ చేసేస్తే మనకి క్యాస్ట్ వైజ్ టోటల్ కూడా రావడం జరుగుతుంది అన్నమాట, right. So this is the caste wise total. So ఇది ఇప్పుడు అబ్స్ట్రాక్ట్ అనేది రెడీ అయింది. ఇందులో జస్ట్ వాల్యూస్ మనం ఎలా ఎంటర్ చేయాలనేది చూద్దాం. సో ఎంటీ ఫార్మాట్గా ఉన్నప్పుడు ఇవే క్యాలిక్యులేషన్స్ని, సేమ్ క్యాలిక్యులేషన్స్ మనం ఇక్కడ కూడా అప్లై చేద్దాం స్టూడెంట్స్ అటెండెన్స్ సంబంధించి. సో సేమ్ క్యాలిక్యులేషన్స్ ఇక్కడ కూడా వచ్చేస్తాయి, రైట్. సో రెండు సిమిలర్గా ఉన్నాయి కాబట్టి ఒకేసారి చేసేసుకోవచ్చు. ఇకపోతే ఇప్పుడు బాయ్స్లో మనకు కమ్యూనిటీ వైజ్గా అలాగే గర్ల్స్లో కమ్యూనిటీ వైజ్గా ఎంత నెంబర్స్ ఉన్నారనేది ఐడెంటిఫై చేయాలి.
First day of the month ఎంతమంది ఉన్నారు, బాయ్స్ ఎంతమంది ఉన్నారు, గర్ల్స్ ఎంతమంది ఉన్నారు. దీనికోసం మన దగ్గర ఉన్న ఫంక్షన్ వచ్చేసి కౌంట్ ఇఫ్స్. కౌంట్ ఇఫ్స్ అనే ఫంక్షన్ తీసుకోండి. ముందుగా ఏం చేద్దాం, మన దగ్గర ఉన్న స్టూడెంట్స్ ఓల్డ్ వాళ్ళని మాత్రం ఐడెంటిఫై చేయాలి. సో ఈ రేంజ్ని అబ్సల్యూట్ చేద్దాం. అబ్సల్యూట్ చేయడం అంటే ఐడియా ఉంది కదండి, F4 నొక్కేస్తే ఇలా మనకి డాలర్ సింబల్ యాడ్ అవుతుంది. దీన్ని అబ్సల్యూట్ రెఫరెన్స్ అంటాము. సో అబ్సల్యూట్ రెఫరెన్స్ ఇచ్చేసాం. తర్వాత ఓల్డ్ స్టూడెంట్స్ని మాత్రమే తీసుకుంటాం కాబట్టి ఓల్డ్ స్టూడెంట్స్ నేను ఓతో ఇండికేట్ చేశాను. సో ఆల్రెడీ మన దగ్గర అడ్మిట్ అయ్యి ఉన్న వాళ్ళు అనమాట, మన స్కూల్లో అడ్మిషన్ తీసుకున్న వాళ్ళు వీళ్ళు. సో లాస్ట్ మంత్ లేదా అంతకుముందు ఎప్పుడో అడ్మిషన్ తీసుకున్న వాళ్ళు కాబట్టి ఓల్డ్ అనే వర్డ్తో వీళ్ళని ఇండికేట్ చేస్తున్నాను. తర్వాత బాయ్స్ కావాలి కాబట్టి జెండర్లో మనం బాయ్స్ ఎంతమంది ఉన్నారు అనేది కౌంట్ చేద్దాం. అంటే ఇప్పుడు ఏ బాయ్స్ వస్తారు ఇందులో, ఎక్కడైతే ఈ పర్టికులర్ ఏ కాలంలో ఓ అనే నేమ్ ఓతో ఇండికేట్ అయిన వాళ్ళలో బాయ్స్ మాత్రం మనం సపరేట్ చేయాలి. అంటే ఓల్డ్ స్టూడెంట్స్లో బాయ్స్ని సపరేట్ చేయబోతున్నాం. సో ఇది కూడా అబ్సల్యూట్ చేసేద్దాం. ఇక్కడ ఓన్లీ బాయ్స్ కాబట్టి బాయ్స్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఆల్రెడీ ఉంది. సో అది కూడా అబ్సల్యూట్ చేద్దాం, రైట్. సో నెక్స్ట్ ఇప్పుడు బాయ్స్లో మళ్ళీ ఈ పర్టిక్యులర్ కేటగిరీ ఆఫ్ బాయ్స్ కావాలి, అంటే ఈ పర్టిక్యులర్ కేటగిరీకి చెందిన వాళ్ళు కావాలి కాబట్టి మనకి ఎక్కడైతే క్యాస్ట్ ఉందో ఈ క్యాస్ట్ కాలంని కూడా సెలెక్ట్ చేసేసుకొని అబ్సల్యూట్ చేసేద్దాం. తర్వాత ఇందులో ఏది సెలెక్ట్ అవ్వాలి మనకు, ఈ పర్టిక్యులర్ కమ్యూనిటీ సెలెక్ట్ అవ్వాలి. ఇది కూడా అబ్సల్యూట్ చేద్దాం. కాకపోతే only row absolute value, column అనేది ఓపెన్లో పెట్టేద్దాం. That's it. So దీని పూర్తి ఉద్దేశం ఏంటంటే ఎక్కడైతే ఏ కాలంలో ఓ ఉండి, ఓ మీన్స్ ఓల్డ్ స్టూడెంట్ అయి ఉండి, నెక్స్ట్ డి కాలంలో బాయ్ అనే నేమ్తో మ్యాచ్ అయిన వాళ్ళలో హెచ్ కాలంలో ఈ ఎస్సి అనేటువంటి కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళు మాత్రమే క్యాలిక్యులేట్ అవుతారు. రిమైనింగ్ ఎవరు కూడా క్యాలిక్యులేట్ అవ్వరు అనమాట. సో ఇది ఇక్కడ లాస్ట్కి హెచ్కి అబ్సల్యూట్ అంటే that's mean column and row absolute కాకుండా ఓన్లీ రో అబ్సల్యూట్ మాత్రమే చేసాం. ఎందుకోసం అంటే మనం ఫంక్షన్ డ్రా చేసినప్పుడు కాలమ్స్ అప్డేట్ అవ్వాలి. సో ఇక్కడ ఒక కమ్యూనిటీకి తర్వాత నెక్స్ట్ కమ్యూనిటీతో మ్యాచ్ అవ్వాలి, తర్వాత నెక్స్ట్ కమ్యూనిటీతో మ్యాచ్ అవ్వాలి. కాబట్టి మనం కంప్లీట్ అబ్సల్యూట్ చేయలేదు, ఓన్లీ రోను మాత్రం అబ్సల్యూట్ చేసి కాలమ్ని మనం ఫ్రీగా వదిలేయడం జరిగింది. సో ఇక్కడ చూడండి 2 బాయ్స్ అని మనకు రావడం జరిగింది ఈ పర్టికులర్ కేటగిరీలో. So just drag to others, right. Total 12 boys రావడం జరిగింది. సేమ్ ఇన్ఫర్మేషన్ని కిందికి కూడా మనం డ్రాగ్ చేద్దాం. అయితే ఇక్కడ ఏం చేంజ్ కావాలి, just instead of the O ఇక్కడ న్యూ వాళ్ళు మనకు కావాలి కాబట్టి ఎన్ ఎంటర్ చేద్దాం.
సో న్యూ అడ్మిషన్స్ ఇప్పుడు చూడండి, ఓన్లీ న్యూ అడ్మిషన్ మాత్రమే వచ్చింది. న్యూ అడ్మిషన్ బాయ్లో ఈ పర్టికులర్ కేటగిరీలో ఒకటి చూపిస్తుంది. ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకుందాం. ఎన్ న్యూ అడ్మిషన్ బాయ్ ఒకటి వచ్చింది. ఇది ఎన్ గర్ల్, ఇది కూడా ఎన్ గర్ల్, అంటే బాయ్లో ఒకరు మాత్రమే అడ్మిట్ అయ్యారు. అది ఈ పర్టికులర్ కేటగిరీలో, సేమ్ కేటగిరీలో వచ్చింది కదా మనకి, right. So there is no problem అనమాట. అగైన్ మళ్ళీ ఫస్ట్ కాలం ఒక సెల్ని కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేశాను. ఇప్పుడు ఎవరు కావాలి మనకు? TC issued in this month, N ప్లేస్లో టీసీ అని రాసేద్దాం. సో ఎందుకు నేను ఇలా రాస్తున్నాను అంటే ఆల్రెడీ ఇక్కడ మనం మెన్షన్ చేసాము, ఎవరికి టీసీ ఇచ్చామో వాళ్ళకి టీసీ అని రాసాము, ఎవరు న్యూో వాళ్ళకి ఎన్ అని రాసాము, ఎవరి ఓల్డో వాళ్ళకి ఓ అని రాయడం జరిగింది. సో దానికి అనుగుణంగా ఇక్కడ వాల్యూస్ వస్తున్నాయి అన్నమాట, right. So that's it. 2 మెంబర్స్కి మనం టీసీ ఇవ్వడం జరిగింది, TC1 TC2. ఇక్కడ గర్ల్ ఉన్నారు, ఇక్కడ బాయ్ ఉన్నారు. ఎస్, ఇక్కడ బాయ్స్లో ఇద్దరికి మనం టీసీ ఇవ్వడం జరిగింది అనమాట. సో అది ఇక్కడ వాల్యూస్ రిప్రజెంట్ అయ్యాయి. Next same values first column ఒక పర్టికులర్ కమ్యూనిటీకి చెందిన అన్ని కూడా కాపీ చేసి ఇక్కడ పేస్ట్ ఇచ్చేద్దాం. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే జస్ట్ ఎక్కడైతే బాయ్ అని వచ్చిందో అక్కడ గర్ల్ రావాలి, రైట్. సో గర్ల్తో రిప్లేస్ చేసేస్తే సరిపోతుంది. సో ఇక్కడ కూడా బాయ్ వచ్చిన ప్లేస్లో మన గర్ల్ అనే నేమ్ని మనం ఇంప్లిమెంట్ చేద్దాం అండ్ అది అబ్సల్యూట్ చేసేద్దాం, రైట్. అండ్ థర్డ్ స్టెప్లో కూడా బాయ్ వచ్చిన ప్లేస్లో గర్ల్ వస్తే సరిపోయింది. ఓకే, ఇక వీటిని మనం డ్రా చేసేసుకుంటే సరిపోతుంది. అంటే ఫంక్షన్ ఒక్కసారి మాత్రమే మనం రాస్తాము, సో తర్వాత మళ్ళీ రాయాల్సిన అవసరం లేదు. సేమ్ ఫంక్షన్ అవసరం ఉంది అంటే we can drag and drop. చూస్తున్నారు కదా, ఇక్కడ కంప్లీట్ స్టూడెంట్ డీటెయిల్స్ మనకు ఎంత పర్ఫెక్ట్గా రావడం జరిగిందో. సో ఇప్పుడు మనకు టోటల్స్ని ఐడెంటిఫై చేయడం కోసం కాస్త ఫార్మటింగ్ చేసేసుకుందాం. సో డిఫరెంట్ ఫార్మటింగ్ చేస్తే అవి టోటల్స్ అని మనకి ఈజీగా తెలుస్తుంది, రైట్. సో కమ్యూనిటీ ఇక్కడ జెండర్ వైజ్గా అలాగే స్టేటస్, కమ్యూనిటీ సోషల్ స్టేటస్ వైజ్గా కూడా మనకు డాటా రావడం జరిగింది. సో ఇప్పుడు చూడండి, టోటల్ బాయ్స్ వచ్చేసి 13 ఉన్నారు beginning of the year and new admission కలిపి, and at the end of the year 11 మాత్రమే ఉన్నారు. ఈ 2 పర్సన్స్ ఎవరు టీసీ ఇష్యూ చేయడం జరిగింది. సో 13 - 2 11. అలాగే గర్ల్స్ విషయానికి వచ్చేటప్పటికి బిగినింగ్ ఆఫ్ the month 9 ఉన్నారు, and during the month beginning of the month మొత్తం కలిపి న్యూ అడ్మిషన్స్ కలుపుకొని 9 ఉన్నారు, and no TCs issued there. Once we check, yes, one girl is there. Yeah, here is the problem. So we need to absolute it.
This not, ఇది మనం అబ్సల్యూట్ చేయలేదు కాబట్టి అబ్సల్యూట్ చేయకపోతే ఈ ప్రాబ్లం వస్తుంది, రైట్? ఎస్, ఒకరికి మనం టీసీ కూడా ఇష్యూ చేయడం జరిగింది, రైట్? ఇప్పుడు టోటల్గా 8 మెంబర్స్ ఉన్నారు. ఓవరాల్గా చూస్తే బాయ్స్ అండ్ గర్ల్స్ టోటల్ స్ట్రెంత్లో beginning of the month and during the new admissions, during the month new admissions కలిపేసి మనకు 22 మెంబర్స్ ఉన్నారు. అలాగే టీసీ ఇష్యూడ్ 3 తీసేస్తే మనకు 19 మెంబర్స్ ఉండడం జరిగిందనమాట. ఇది total student particulars of that particular month, right? So ఒక మంత్లో ఉన్నటువంటి టోటల్ పర్టిక్యులర్స్ మనకు రావడం జరిగింది. ఈ రకంగా మనం ఈజీగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, ఎలాంటి బాదర్ లేకుండా మనకు డైరెక్ట్గా క్యాలిక్యులేషన్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇక ఇక్కడ అంటే ఈ ఫంక్షన్స్ అన్నీ కూడా ప్రతిసారి రాయనక్కర్లేదు. సో ఒక్కసారి రాసేసి కంప్లీట్ అయిన తర్వాత మనం ఈ అటెండెన్స్ తీసేసుకొని ఎంటీ చేసేసి దాన్ని ఆ పర్టిక్యులర్ షీట్ ఏదైతే ఉందో దాన్ని మనం నెంబర్ ఆఫ్ షీట్స్కి కాపీ చేసేసుకొని ఒక్కొక్క షీట్ ఒక్కొక్క మంత్కి పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. సో then attendance ఒక్కటి మాత్రమే మనం రెగ్యులర్గా అప్డేట్ చేయాలి, రిమైనింగ్ అంతా ఆటోమేటిక్గా అప్డేట్ కావడం జరుగుతుంది, రైట్? సో ఇక స్టూడెంట్ అటెండెన్స్ విషయానికి వస్తే ఇక్కడ మనం అటెండెన్స్ పర్సంటేజ్ అండ్ అటెండెన్స్ కూడా మనం ఎవరు ఎన్ని రోజులు అటెండ్ అయ్యారో ఆ డాటా అంతా కూడా మనం వేయడం జరిగింది అవుట్ ఆఫ్ 25 డేస్కి. సో ఇప్పుడు మనకు కమ్యూనిటీ వైజ్గా అలాగే ఇక్కడ కేటగిరీస్ అయితే పెట్టుకున్నాము, అంటే old students, new students and TC issued students. So వాళ్ళ అనుగుణంగా మనం ఇప్పుడు అటెండెన్స్ పర్సంటేజ్ చేద్దాం. దీనికోసం మనకు కావాల్సిన ఫంక్షన్ ఏంటంటే అవరేజ్ ఇఫ్స్. చూస్తున్నారు కదా, ఇక్కడ అవరేజ్ ఇఫ్స్ అనే ఫంక్షన్ని మనం వాడతాం. అవరేజ్ ఇఫ్స్లో ఫస్ట్ ఏం చేయాలి మనం, అవరేజ్ రేంజ్ ఏది అవరేజ్ చేయాలో అది సెలెక్ట్ చేసుకోవాలి. This is the range, average range అనమాట. ఇది టోటల్ అటెండెన్స్ కదా, సో అవరేజ్ రేంజ్ని ఫస్ట్ సెలెక్ట్ చేసుకుందాం. Then after criteria, ఇక్కడ మనం ఎంటర్ చేసేది ఎవరికి ఓల్డ్ స్టూడెంట్స్ కాబట్టి కాలం ఏని సెలెక్ట్ చేసేసుకుందాం. టోటల్గా కాలం ఏని సెలెక్ట్ చేసి అక్కడ ఓ అనే లెటర్ ఉండాలి, అంటే ఓల్డ్ ఉన్నప్పుడు. అలాగే జెండర్లో నెక్స్ట్ కండిషన్ లేదా క్రైటీరియా వచ్చేసి జెండర్లో మనం ఫస్ట్ బాయ్స్ చేస్తున్నాం కాబట్టి బాయ్ ఉన్నప్పుడు. అలాగే థర్డ్ క్రైటీరియా వచ్చేసి క్యాస్ట్ కాలంలో మనకు ఈ పర్టిక్యులర్ క్యాస్ట్ ఏదైతే ఇక్కడ మెన్షన్ చేసామో ఇది ఉన్నప్పుడు దీనికి సంబంధించి మనం డాటాని తీసేసుకోవాలి. ఇక్కడ కూడా నేను బాయ్ అని టైప్ చేయడానికి బదులుగా మనం ఆల్రెడీ టైప్ చేస్తున్న కాలం హెడ్డింగ్ని ఎంటర్ చేసేద్దాం. బట్ ఇలా చేసినప్పుడు మనకు అబ్సల్యూట్ చేసేసుకుంటే సరిపోతుంది, రైట్? 21 యావరేజ్ అంటే బాయ్స్లో ఈ పర్టికులర్ కమ్యూనిటీకి చెందిన బాయ్స్ యొక్క అటెండెన్స్ పర్సంటేజ్ 21 ఉంది. సో ఇప్పుడు అన్నిటికీ అప్లై చేద్దాం. సో కమ్యూనిటీ వైజ్ బ్రేకప్ అనేది మనకు రావడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మనం వీటిని అబ్సల్యూట్ చేయలేదు, సో అందుకని కాలం క్యాలిక్యులేషన్ కరెక్ట్గా ఉండదు. సో సెల్ అన్నిటిని కూడా మనం అబ్సల్యూట్ చేసేద్దాం, రైట్. సో ఈ అబ్సల్యూట్ అయిన తర్వాత మనం కాపీ చేసేస్తే చెందిన వాళ్ళు ఎవరు లేనప్పుడు మనకు అక్కడ అమౌంట్ 0 ఉంటుంది. 0 డివైడ్ బై ఎర్రర్ రావడం జరుగుతుంది కాబట్టి ఎర్రర్ వచ్చినప్పుడు మనం 0తోని రిప్లేస్ చేసేద్దాం. ఓకే, 0 వచ్చినప్పుడు మనం 0 ఏదైతే ఉందో దాన్ని if error it should be eliminated అనమాట. ఇక్కడ కూడా సేమ్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి లేదా సమ్ రాసేద్దాం. సమ్ రాస్తే మనకి ఆ ప్రాబ్లం రాదు. ఎస్, సమ్ చేసినప్పుడు మనకు ఆటోమేటిక్గా 0 రావడం జరుగుతుంది. సో అవరేజ్ ఇఫ్లో ఎప్పుడైనా మనం 0తోని మనం క్యాలిక్యులేట్ చేసినప్పుడు, అంటే 0 ఐటమ్స్ వచ్చినప్పుడు అది 0 డివైడ్ బై ఎర్రర్ రావడం జరుగుతుంది అనమాట. సో కాబట్టి ఎర్రర్ అనేది మనకు క్లియర్గా వస్తుంది. సో ఇలా ఉన్నప్పుడు ఇక్కడ ఎంటీ ఉండకుండా మనం 0 పెట్టేద్దాం, క్యాలిక్యులేషన్ క్లియర్గా ఉంటుంది, రైట్. సో సిమిలర్లీ మనం ఇదే ఫంక్షన్ని గర్ల్స్కి కూడా అప్లై చేయొచ్చు. గర్ల్స్ కేటగిరీలో ఇన్స్టెడ్ ఆఫ్ the boys ఇక్కడ మనం గర్ల్స్ ఎంటర్ చేసేద్దాం అండ్ అబ్సల్యూట్. సో ఇది గర్ల్స్ యొక్క అటెండెన్స్ పర్సంటేజ్ కమ్యూనిటీ వైజ్ బ్రేకప్తో సహా.
సో ఈ రిమైనింగ్ సెల్స్ అన్నీ కూడా మీరు ఓన్గా ఒకసారి ప్రాక్టీస్ చేయండి ఇదే మెథడ్లో. సో then మీకు దానిపైన ఒక పూర్తి అవగాహన వస్తుంది. Thanks for watching.